Mega power star Ram Charan తన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుంది. మిలియన్స్ మార్క్ను శరవేగంగా క్రాస్ చేసుకుంటూ వస్తున్న క్రమంలో ఇరవై మిలియన్స్ మార్క్ని చేరుకున్నారు. ఇరవై మిలియన్స్ మార్క్ ఫాలోవర్స్ను అత్యంత వేగంగా చేరుకున్న దక్షిణ భారతదేశంలోని మొదటి నటుడుగా రామ్ చరణ్ రికార్డు సృష్టించారు. గతంలో ఈ రికార్డును విజయ్ దేవరకొండ, అల్లు అర్జున్ పేర్ల మీద ఉండేవి. వెయ్యిన్ని ఆరు వందల ముప్పై ఐదు రోజుల్లోనే ఇరవై మిలియన్ మార్కును చరణ్ చేరుకోవడం విశేషం. ఈ మార్కును చేరుకునేందుకు అల్లు అర్జున్కు వెయ్యిన్ని తొమ్మిది వందల ఇరవై ఐదు రోజులు పట్టగా, రౌడీ హీరో విజయ్ దేవరకొండకి రెండు వేల యాభై రోజులు సమయం పట్టింది. వీరిద్దరికన్నా అతి తక్కువ సమయంలో చరణ్ ఈ రికార్డును బ్రేక్ చేశారు. ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ ఇరవై నాలుగు పాయింట్ రెండు మిలియన్ల ఫాలోవర్స్ని మొదటి స్థానంలో నిలిచారు. ఇరవై పాయింట్ ఏడు మిలియన్ల ఫాలోవర్స్ని విజయ్ దేవరకొండ రెండో స్థానంలో ఉన్నారు. తర్వాతలోనే వీరిద్దరి రికార్డును రామ్ చరణ్ బ్రేక్ చేసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రామ్ చరణ్ డైరెక్టర్ శంకర్తో గేమ్ చేంజర్ సినిమాతో బుచ్చిబాబు దర్శకత్వంలో మరో సినిమాను చేస్తున్నారు. భారతీయుడు టూ షూటింగ్కు ఎక్కువ సమయాన్ని దర్శకుడు కేటాయించారు. దీనివల్ల గేమ్ చేంజర్ ఆలస్యమైంది. ఇప్పుడు భారతీయుడు టూ చిత్రం షూటింగ్ పూర్తి కావడంతో త్వరలోనే గేమ్ చేంజర్ షూటింగ్ ప్రారంభమవుతుంది. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతున్న దీనికి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ బ్యానర్పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.